అందరూ నమస్కారం అండి. నా పేరు ముత్యాల దుర్గాప్రసాద్. జనసేన పార్టీ సిటీ సెక్రటరీగా నాకు అవకాశం వచ్చింది. రెల్లి కులస్తుడిగా నాకు అవకాశం ఇచ్చారు. అలాగే చట్టసభల్లో రెల్లికుల కోసం ఇన్ని సంవత్సరాలకి, మా చిన్నప్పటి నుంచి ఇన్ని సంవత్సరాలకి మాట్లాడే దాదులు ఎవరు లేరు. మొట్టమొదటిసారి గళం ఇప్పిన నేత ఎవరంటే శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, మా అధ్యక్షుల వారు. ఆయనకి ఇవాళ పాలాభిషేకం పెట్టుకున్నాం. మాకు చాలా ఆనందంగా ఉంది. మాకు 5-6% రిజర్వేషన్ పెంచాలని మేము కోరుకుంటున్నాం. అలా జరిగితే ఆయన దేవుళ్ళ మేము పూజించుకుంటున్నాం. ఇప్పటికీ దేవుళ్ళగా పూజించుకున్నాం పవన్ కళ్యాణ్ గారికి. ఆయన మరొకసారి మాట్లాడినందుకు మాకు ఆయన మా ఢిల్లీ ప్రజలందరి తరపున ధన్యవాదాలండి.
మేము రాగంపేట రెల్లి వీధి శబరినగర్ రెల్లి ప్రెసిడెంట్ అండి నేను. అయితే నాకు 66 సంవత్సరాలు వచ్చి ఈ రోజు కూడా అసెంబ్లీలో మన రెల్లీల కోసం కానీ ఎవరు మాట్లాడిన దాఖలు కనపడలేదండి. ఇప్పుడు మొట్టమొదటిసారిగా డిప్యూటీ సీఎం గారు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు రెల్లీల కోసం మాట్లాడి రిజర్వేషన్ శాతం పెంచాలని చెప్పేసి చెప్పగానే మాకు ఆనందం కలిగింది. ఎందుకంటే మేము కాకినాడ తూర్పుగోదావరి జిల్లాల వారీగా రెల్లీలందరూ కూడా మున్సిపాలిటీల మీద ఆధారపడి జీవించడం జరిగేది. పిల్లలు చదువుకున్నప్పటికి కూడా దానికి వారసత్వం అనేటువంటిది ఒకటి ఉండేది. చనిపోయిన రిటైర్మెంట్ అయిన వాళ్ళ పిల్లలకి ఆ స్థానంలో కల్పించేవారు. ఈరోజు అది రద్దు అయిపోయినందుకు పిల్లల్ని చదివించుకుంటున్నాం. పిల్లల్ని చదివించుకున్నప్పుడు ఈ పోటీ ప్రపంచంలోనే మనకి ఉద్యోగ అవకాశాలు డబ్బు పరపతి లేదు, రాజకీయ పరపతి లేకపోవడం వల్ల మా పిల్లలు వెనకబడిపోతున్నారు. కాబట్టి మేము రిజర్వేషన్ శాతాన్ని 5% పెంచమని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది.
ఏమి ఎలాగున్నారో అని కొన్ని ఆయన ఎలక్షన్లో ముందు స్టార్టింగ్ నిలబడినప్పుడు మా ఇంటికి వచ్చారండి. వచ్చినప్పుడు చాలామంది కొన్ని ఒత్తిళ్ళు నాకు పెట్టారండి. ఆ విషయంలో నేను చాలా బాధపడ్డాను. ఎక్కడికి ఆయన తిరగలేక, ఆయన దగ్గరికి నేను రాలేక వెనకబడి ఉండిపోయానండి. కానీ ఆయన నా మనసులో ఉన్నారో లేదో నాకు తెలుసండి, పైన ఉన్న దేవుడికి ఆయనకే తెలియాలి. కానీ ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్లోని మేము ఎంతోమంది నాయకులు చూసామండి. రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీ, సోనియా గాంధీ వాళ్ళందరినీ చూసాము. మేము రెల్లి క్యాస్ట్ అంటే ఎవరికీ తెలియదండి. కానీ ఇప్పుడు జరుగుతున్న ప్రభుత్వంలోని మేమంటే తెలిసింది కేవలం ఒక పవన్ కళ్యాణ్ గారికే. ఆయనకి మేము ఎంతో రుణపడి ఉన్నామండి. కానీ ఇంకా ఆయన మమ్మల్ని ఎరిగి మమ్మల్ని ఎక్కడికో తీసుకెళ్తానని ఒక ఎలక్షన్ ముందు కాకుండా ఇప్పటికీ మా కోసం చెప్తూనే ఉన్నారండి. మరి ఆయనకి ఆయన పట్ల మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి.